హలో అండి, అందరికీ నమస్కారం. మనం పుష్యమాసంలో వచ్చేటువంటి అతి పెద్ద పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగను గురించి చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఇది 3 రోజుల పండుగ అని, మొదటి రోజు భోగి అని, రెండవ రోజు సంక్రాంతి అని, మూడవ రోజున కనుమ పండుగగా జరుపుకుంటారని చెప్పి చెప్పుకుంటూ ఉన్నాం. భోగి సంక్రాంతిని గురించినటువంటి అనేక విశేషాలని మనం ఇంతకు ముందర వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు కనుమ పండుగ, దాని యొక్క ప్రాధాన్యత, దాని యొక్క విశిష్టతను గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ కనుమ పండుగ యొక్క విశిష్టతను తెలుసుకునే దానికి ముందుగా గోమాత స్తోత్రాన్ని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే ఈ కనుమ పండుగకి పశువులకి గోమాతకి ఎంతో అవినాభావ సంబంధం ఉందన్నమాట. నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వపాపహరం శివం. ఘృతక్షీరప్రదాగావో ఘృతయోన్యో ఘృతోద్భవాః ఘృతనద్యో ఘృతావర్తాః తామే సంతు సదా గృహే. ఘృతం మే హృదయే నిత్యం ఘృతం నాభ్యాం ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతం మే మనసి స్థితం. గావో మమాగ్రతో నిత్యం గావః పృష్ఠత ఏవ చ గావో మే సర్వతశ్చైవ గవాం మధ్యే వసామ్యహం ఇత్యాచమ్య జపేత్ సాయం ప్రాత ఇత్యాచమ్య జపేత్ సాయం ప్రాతశ్చ పురుషః సదా. యదహ్నాత్ కురుతే పాపం తస్మాత్ స పరిముచ్యతే అని ఈ కనుమ పండుగ రోజున మనం ఆ రోజున నిద్ర లేవంగానే ఫస్ట్ సూర్య భగవానుడికి, ఆ తర్వాత గోమాతకి నమస్కరించుకోవాలన్నమాట. ఈ కనుమ పండుగ అనేటువంటిది ఎక్కువగా ఎవరికి సంబంధించిన పండుగ అంటే పశువులకి సంబంధించిన పండుగ. ఇప్పుడంటే అండి ఎందుకంటే మన భారతదేశంలో ఎక్కువ మంది ప్రజలు దేని మీద ఆధారపడి జీవిస్తారంటే వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తారు. వ్యవసాయం వాళ్ళ యొక్క ప్రధాన వృత్తి. మనం అదే చెప్పుకుంటాం, సంక్రాంతి పండగకి పంటలన్నీ పండి వాళ్ళకి పంటలన్నీ కూడా చక్కగా చేతికొచ్చి రైతుల చేతుల్లో డబ్బులు బాగా పుష్కలంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఈ సంక్రాంతి పండుగని 3 రోజులు కూడా చాలా భారీ ఎత్తున అల్లుళ్ళని పిలిచి, బంధువులు పిలిచి, రకరకాల పిండి వంటలతోటి అందరికీ బట్టలు కొనిపెట్టి చాలా వైభవంగా జరుపుకుంటారనమాట. అయితే ఈ వ్యవసాయంలో వాళ్ళ ప్రధాన పాత్ర పోషించినటువంటి ఈ రైతులకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి పశువులకు కూడా కృతజ్ఞత పూర్వకం తెలుపుకునేటువంటి పండుగే ఈ కనుమ పండుగ అనమాట. ఎందుకంటే సంవత్సరం ఇప్పుడంటే ట్రాక్టర్లు, యంత్రాలు, మెషిన్స్ ఉన్నాయి. ఒకప్పుడు అలా లేవు కదండి. ఈ వృషభాలు, ఎద్దులు, దున్నపోతులు ఇవే కదా పొలం దున్నడానికి కానీ అన్నిటికీ ఉపయోగపడతాయి. కాబట్టి రైతుకి వ్యవసాయంలో చేదోడు వాదోడుగా ఉండేటువంటి సంవత్సరం మొత్తము ఆయనకి రైతుకి ఎంతో సహకరించినటువంటి ఆ పశువులకి కృతజ్ఞత తెలుపుకునే పండుగే ఈ కనుమ పండుగ అనమాట. ఇంకా ఈ కనుమ పండుగ రోజున ఏం చేస్తారంటే ఆ రోజు పొద్దున్నే లేచి చక్కగా ఆ పశువులు ఉండేటువంటి స్థలాన్నంతా కూడా చక్కగా బాగు చేసి అక్కడంతా రకరకాలైన ముగ్గులను పెట్టి ఈ పశువులన్నింటినీ కూడా శుభ్రంగా చక్కగా కడిగి, అంటే ఆవులు కావచ్చు పశువులు కావచ్చు అండి, రెండు కూడా వాటన్నింటినీ కూడా శుభ్రంగా నీళ్లు పోసేసి చక్కగా కడిగి వాటికి ఏంటంటే కొమ్ములకంతా కూడా రంగులు వేసి వాటి మెడలో గజ్జెలు దండ వేసి కాళ్ళకి ఈ గజ్జెలు లాంటి మూలలు లాంటివి పెట్టి ఇట్లా వాళ్ళకి రైతులకి వాళ్ళ శక్తి మేర ఆ పశువుల్ని వాళ్ళకి సహాయం చేసిన దాన్ని కృతజ్ఞతాపూర్వకంగా అలంకరించుకుంటారు. అంతే కదా, ఇప్పుడు మనం తమ పిల్లల్ని ఎలా అలంకరించుకుంటారో అవి కూడా వాళ్ళకి పిల్లలతో సమానం. ఎందుకంటే వాళ్ళ సంవత్సరం మొత్తం వాళ్ళ జీవనాధారానికి ఉపయోగపడుతున్నాయి కాబట్టి వాటిల్ని కూడా అంతే భక్తి శ్రద్ధలతోటి అలంకరించి ఆ రోజు వాటికి ఇష్టమైనటువంటి పొంగలి ఇలాంటివన్నీ చేసి చక్కగా నైవేద్యం పెడతారనమాట. ఇంకా గోశాల ఉందనుకోండి, ఇంకా గోశాల ఇంత సంపద అంటే ఒకప్పుడు గోవులే సంపద అండి. ఆ గో సంపద కోసమే యుద్ధాలు కూడా జరిగాయి. మనం మహాభారతంలో విరాట పర్వంలో చూసుకుంటే కనుక ఉత్తర గోగ్రహణ యుద్ధం జరిగింది తెలుసు కదా మనకు. దేనికోసం జరిగింది? గోవుల కోసమే జరిగింది. కాబట్టి ఈ గోశాలకు వెళ్ళి అక్కడంతా కూడా చక్కగా ఇంట్లో ఒకప్పుడు బాగా ఎక్కువ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో గోవులు ఉండేవండి. దాన్ని అంతా కూడా శుభ్రంగా బాగు చేసుకొని చక్కగా ముగ్గులు పెట్టి ఆ గోవుల్ని కూడా శుభ్రంగా స్నానం చేయించి వాటికి అంతటి కూడా చక్కగా ప్రదర్శన చేసుకొని, ఎందుకంటే గోవు ప్రతిదీ కూడా అసలుకి చెప్పాలంటే సకల దేవతా స్వరూపం గోమాత. చూడండి, మిగతా ఎవరినైనా కూడా మాత అంటారా? తల్లి తర్వాత మాత అంటే గోమాత. ఎందుకంటే తల్లిపాలు లేనటువంటి పిల్లలకి ఈ ఆవు పాలను కనుక పట్టించినట్లయితే వాళ్ళకి ఎలాంటి జబ్బులు కూడా చేయవన్నమాట. కాబట్టి అందుకే ఆమెని గోమాత అంటారు. ఈ గోవు అనేటువంటిది సకల దేవత స్వరూపం అనమాట. ఈ గోమయంలోనే మహాలక్ష్మి ఉంటుంది, ఈ ఆవు పేడలోనే. కాబట్టి మనం ధనుర్మాసం ప్రారంభమైన మొదలుకొని నెల రోజులు కూడా చెప్పుకున్నాం మనం. ఈ ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి పెట్టుకొని వాటిని ఎండబెట్టుకొని ఈ భోగి పండుగ రోజున ఫస్ట్ ఆ పిడకలతో అగ్నిహోత్రం వెలిగించి తర్వాత భోగి మంట వేస్తారని, అదేవిధంగా ఈ పిడకల్ని, ఈ ఆవు పిడకల్ని రథసప్తమి రోజు కూడా ఉపయోగించి పొంగల్ చేసుకుంటారు తర్వాత వచ్చేటువంటి మాఘమాసంలో. కాబట్టి ఈ విధంగా ఈ పశువుల ద్వారా మనకి చూడండి అన్ని వాటి నుంచి వచ్చే పాలు నమ్ముకుంటాం, వాటి నుంచి వచ్చేటువంటి ఈ గోమయాన్ని కానీ ఏదైనా సరే పేడని అవంతా కూడా పిడకలుగా చేసుకొని వాటితోటి వండుకుంటాం. ఇవన్నీ ప్రతిదీ కూడా మనం ఆ పాలను అమ్ముకొని డబ్బులు సంపాదించుకుంటాం, వాటి ఎరువును ఉపయోగించుకుంటాం, ఆ పేడనంతా కూడా ఎరువుగా వేసి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టే ఈ కనుమ పండుగ రోజున ఎక్కువగా విశేషంగా ఎవరిని పూజిస్తారంటే పశువులు పూజిస్తారు. ఇప్పుడు మనము అంత ఆధునిక సంస్కృతిలో ఉన్నాం కదండి, మోడర్న్ కల్చర్లో ఎక్కడ పశువులు ఇవి కనపడవు. కాబట్టి కాకపోతే వీలైనటువంటి వాళ్ళు, కుదిరినటువంటి వాళ్ళు చక్కగా గోశాలకు వెళ్ళి అక్కడ గోపూజ చేసుకొని ఉదయాన్నే చక్కగా వచ్చి ఆ గోదర్శనం చేసుకుని దాన్ని ప్రదర్శనం చేసుకొని వచ్చినా సరే మనకి విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుందన్నమాట. కాకపోతే ఈ పల్లెటూళ్ళలో ఎక్కువగా అండి భోగి రోజున చెప్పాను కదా, పిండి వంటలు చేసుకొని చక్కగా భోజనం చేస్తారు. సంక్రాంతి అంటే పెద్దల పండుగ, పితృదేవతలు పూజిస్తారు. ఈ కనుమ పండుగ రోజునండి ఈ మాంసాహారం తినటువంటి వాళ్ళు ఎక్కువగా కూడా మాంసాహారాన్ని తింటారు. ఇంకా ఆ రోజు మినుముల్ని తింటారు. ఖచ్చితంగా వాళ్ళు ఈ వడ మాంసాహారాన్ని ఎక్కువగా సేవిస్తారనమాట. పల్లెటూళ్ళలో అయితే బాగా కనపడుతుంటుంది. కాబట్టి అందుకే కొంతమంది చూడండి ఈ కనుమ పండుగ రోజు ఒక ఆచారంగా చెప్తారు, ఏంటంటే ఎక్కడికి పోకూడదు, కనుమ పండుగ రోజున కాకి కూడా కదలదు అని చెప్తారు. ఎందుకు చెప్తారంటే ఒకప్పుడు ఇంతలాగా మనకు ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయా? ట్రైన్స్, బస్సులు, ఇవన్నీ ఏరోప్లేన్స్ ఇవన్నీ లేవు కదా. అప్పట్లో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ఎలా వెళ్ళేవాళ్ళు అంటే ఈ ఎద్దుల బండు ఇలా వెళ్ళేటువంటి వాళ్ళు. కాబట్టి పాపం ఈ సంవత్సరం మొత్తం కష్టపడుతూ ఉన్నాయి కదా పశువుల్ని, వాటిని ఈరోజు పూజించి వాటికి విశేషంగా పండగలాగా చేస్తారు. కాబట్టి ఈ ఒక్కరోజైనా సరే వాటికి విశ్రాంతి ఇవ్వాలి, వాటిని కదిలించకూడదు అనేటువంటి ఉద్దేశంతో కనుమ రోజు ఎక్కడికి కూడా ప్రయాణం చేయకూడదు అని ఒక ఆచారం వచ్చిందనమాట. అంతేగాని ఇప్పుడు ఈనాటి పరిస్థితుల్లో కుదురుతుందా అండి మీరు చెప్పండి? ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ హోల్డర్స్ ఉంటారు, వాళ్ళకి అసలు ఒక సంక్రాంతి రోజే సెలవు, ఖచ్చితంగా కనుమ రోజు వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాలి కదా, తప్పదు కదా. కాబట్టి ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా, ఆనాటి సామాజిక పరిస్థితులకు అనుగుణంగా, ఆనాటి ఈ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో ఎక్కువగా ఎద్దులు, దున్నపోతులు, బండ్లు ఉపయోగించబడేవి కాబట్టి వాటిని ఖచ్చితంగా ఆ ఒక్కరోజైనా సరే వాటికి విశ్రాంతి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో కనుమ రోజు ఎక్కడికి కూడా ప్రయాణం చేయకూడదు, కనుమ రోజు కాక కూడా ప్రయాణం చేయకూడదు అనేటువంటి ఒక ఆచారం వచ్చింది. మీరు కూడా వింటూ ఉంటారు చాలామంది మన పెద్దవాళ్ళు కూడా ఇప్పటికి కూడా కనుమ రోజు ఎక్కడికి పోకూడదు, ఎక్కడికి పోకూడదు అని అంటుంటారు. ఇంకా కొంతమంది కనుమ వెళ్ళిన తెల్లవారిని ముక్కనుమ అంటారండి. ముక్కనుమ అంటే అదేం పెద్ద విశేషమైనటువంటి ఇది కాదు. కాకపోతే అది ఎందుకు వచ్చింది అంటే వెనకటి రోజుల్లో ఇది పెద్ద పండగ కదండి, అందరూ వచ్చేవాళ్ళు కదా, మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ వచ్చేటువంటి వాళ్ళు కాబట్టి ఆ తెల్లవారి ముక్కును కుట్టించేవాళ్ళండి. చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి ఈ చెవులు ముక్కులు కుట్టించేవాళ్ళు ఎక్కువగా, కాబట్టి దీనికి ముక్కనుమ అనేటువంటి పేరు వచ్చింది అని చెప్పి ఒక ప్రాచీన ఒక గ్రంథం ద్వారా కూడా మనకి కొంతమంది దాన్ని అధ్యయనం చేసి చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా కనుమ రోజున విశేషంగా పశువుల్ని పూజిస్తారు. ఇంకా ఈ పశువులకు అధిపతి ఎవరంటే ఇంకా గ్రామ పొలిమేరలో దేవతలు ఉంటారు కదా, వాటికి బలిస్తారు ఎక్కువగా. జంతువుల్ని బలిచ్చి అవి తెచ్చుకొని వండుకొని తింటుంటారు. కాబట్టి ఆ రోజు ఇంకా వెనకటి రోజుల్లో ఎక్కువగా విపరీతంగా బలిచ్చేటువంటి వాళ్ళు అదంతా రక్తం గారుతూ ఉంటుంది కాబట్టి వాటిని దాటుకొని వెళ్ళడం ఎందుకు అనే ఉద్దేశంతో కూడా కనుమ రోజు ఎక్కడికి ప్రయాణం చేయకూడదు అనేటువంటి ఒక ఆచారాన్ని మాత్రం ఏర్పాటు చేశారు. ఇది శాస్త్రీయబద్ధమైనటువంటి విధానం మాత్రం కాదు, ఒక ఆచారం అన్నమాట. ఈ విధంగా కనుమ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా యథాప్రకారం గాలిపటాలు ఎగరేసుకుంటారు. ఈ రోజుతోటి ఈ సంక్రాంతి పండుగ, ఈ 3 రోజుల పండుగ అనేటువంటిది పూర్తవుతుంది. కాబట్టి ఆ రోజు మనం ఎక్కడికి వెళ్ళలేమనుకోండి, మనకు కుదరదు అనుకోండి, ఇప్పుడు నేను చెప్పాను మన ఇంట్లో ఆవు ఉంటుంది కదా, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో గోమాత, దాన్ని చక్కగా పూజ చేసుకోండి. పూజ చేసుకొని ఇప్పుడు నేను చెప్పాను కదా, మనసులోనే మనం గోశాలకు వెళ్ళి పూజించినట్టుగా, గోవును శుభ్రం చేసినట్టుగా చక్కగా ఈ గోమాత స్తోత్రాన్ని ఇప్పుడు నేను పఠించాను కదా, దాన్ని చక్కగా చదువుకోండి. ఇంకా కృష్ణాష్టోత్తరం చేసుకోండి. ఎందుకంటే ఆయనే కదా గోకుల నందన గోవింద అని చెప్తుంటాం కదా మనం. చక్కగా ఆయన్ని శ్రీ లక్ష్మీనారాయణని చక్కగా పూజ చేసుకొని ప్రార్థించి వాళ్ళ వాళ్ళ యొక్క ఆచారం ఒక్కొక్క ప్రాంతాచారం పల్లెటూళ్ళల్లో ఒక్కొక్క ఊళ్ళో ఈ పండుగని ఒక్కొక్క రకంగా జరుపుకుంటారండి. మీ యొక్క ఆచారాల ప్రకారం చక్కగా పిల్లలు పాపలు పెద్దలతోటి మనవాళ్ళు మనవరాళ్ళతోటి సంతోషంగా ఈ 3 రోజుల సంక్రాంతి పండుగ కనుమతోటి పూర్తవుతుందండి. సరేనండి.